Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏంటో అర్థమైపోయి ఉంటుంది ఈరోజు వీడియో ఏంటంటే, భోగి రోజు సాయంత్రం అయితే మా పిల్లలకి భోగిపళ్ళు వేయడానికి అయితే నేను అన్నీ ప్రిపేర్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఆ ముందు రోజే మా నాన్నగారు అయితే భోగిపళ్ళు అండ్ చెరుగడ్డలు అవి తీసుకొచ్చారనమాట. ఇదే ఫస్ట్ టైం నేను చెరుగడ్డలు వేయడం, ఇంతకు ముందు అయితే వేయలేదు ఫ్రెండ్స్. ఇక్కడ మేము పువ్వులు అవి ఏరుతున్నాం అనమాట. అదేంటో మా గార్డెన్లో ఇంతకుముందు ఎప్పుడు చెట్ల నిండా పువ్వులు ఉన్నాయన్నమాట. పండగ టైం వచ్చేటప్పటికైతే చాలా తక్కువ అయిపోయాయి అనమాట. మా పిల్లలకైతే భోగిపళ్ళు రోజు అస్సలు బంతిపూలు అయితే చాలా కరువు అయిపోయాయని చెప్పాలన్నమాట. మా నాన్నగారు అయితే బయట నుంచి తీసుకొచ్చారు. ఇక్కడ మా పిల్లలు రెడీ చేయడం అంటే అది పెద్ద టాస్క్ అని చెప్పాను చాలా వీడియోలో అయితే మీకు. మా పెద్దోడిని, మా ట్విన్స్లో పెద్దోడిని రామ్ గారిని అయితే రెడీ చేశాను, కానీ మా చిన్నోడు అయితే పడుకున్నాడు అనమాట. లేమంటే అస్సలు లేవలేదు. ఇక్కడైతే భోగిపళ్ళు నేనైతే ప్రిపేర్ చేస్తాను. మా వాడిని కూడా లేచి స్నానం అయితే చేయించాను అనమాట. ఇక్కడ మా అక్క, మా చెల్లి వాళ్ళ అబ్బాయి కూడా ఉన్నాడు. నలుగురికి నలుగురు ఒకేలా అంటనమాట. ఫస్ట్ మేము చైర్స్ అయితే వేసుకున్నాము భోగిపళ్ళు వేయడానికి బాగుంటుంది అని చెప్పేసి. వాళ్ళు అయితే అస్సలు కుదురుగా ఉండేవారు కాదనమాట. ఒకడు ఒకలాగా ఒకలాగా ఒకడుగా ఒకలాగా ఉండేసరికి మళ్ళీ మేమైతే కిందనే అరేంజ్ చేస్తాము. అక్కడ అన్నీ తీసి అయితే ఇగో ఇక్కడైనా కూర్చుంటున్నారా అంటే మా చిన్నోడు లక్ష్మణ్ కూడా అయితే అస్సలు కుదురుగా ఉండట్లేదు అనమాట. అదేంటో తెలియదు, ఆడు ఎప్పుడు కూడా అవి ఏమైనా అకేషన్స్ ఏమైనా ఉన్నప్పుడు బాగా మనం పండగ ఏదైనా చేసుకునేటప్పుడే అస్సలు ఏడుస్తూ ఉంటాడు. ఇంకా రోజంతా నన్ను సరిగ్గా అయితే ఉండడు అనమాట. ఇక్కడ మా అమ్మగారు అయితే ఫస్ట్ అయితే భోగిపళ్ళు అయితే వేస్తున్నారు. మేము తిప్పడం అది కుడి చెవి కుడివైపు ఎడమవైపు తిప్పాలి అంటారు కదా, మేము అలాంటివి ఏమి తిప్పలేదనమాట. వాళ్ళు కుదురుగా ఉంటే చాలు అన్నట్టు మేము హడావిడిగా వేస్తాము. అస్సలు కుదురుగా అయితే ఉండలేదన్నమాట. చాలా వరకు నేను స్పీడ్లో పెట్టేశాను. మా చిన్నోడు చూడండి ఎంతసేపు నా ఒళ్ళో కూర్చుంటాను అనేవాడు, కానీ నా భోగిపళ్ళు కూడా సరిగ్గా వేసుకునేవాడు కదనమాట. ఏదో విధంగా అయితే కంప్లీట్ అయితే చేసాం, కానీ భోగిపళ్ళు వీడియో చాలా బాగా అనిపించింది నాకైతే. నాలుగు కోతులు ఎప్పుడైతే నేను మా ముగ్గురు పిల్లలకి వేసేదాన్ని, సార్ అయితే మా చెల్లి వాళ్ళ అబ్బాయి కూడా తోడయ్యాడు. వాడు మరీ అల్లరి చేసేవాడు అనమాట. నేనేంటంటే ఇంతకుముందు అంటే చాక్లెట్ కాయిన్స్ వేసేదనమాట. ఇప్పుడైతే చాక్లెట్ కాయిన్స్ ఆ లాస్ట్ ఇయర్ అలాగే వేస్తే వచ్చి చాక్లెట్లు కాయిన్స్ తినేసేవారు అనమాట. భోగిపళ్ళు అంటే భో దిష్టి తీసినవి తినకూడదు అంటారు కదా, అందుకని చెప్పేసి నేను ఈరోజు సారి చాక్లెట్లు వేయడం మానేసి చెరుకు గడ్డలు వేసాను కదా, చెరుకు గడ్డలు తినడం మొదలెట్టారనమాట. అస్సలు కుదురుగా ఉండేవారు కాదు. చూడండి, ఫో ఒక ఫోటో కూడా నాడింగా అయితే తీసుకోలేదు, వీడియో కూడా ఆటోమేటిక్గా తీస్తారని తీసింది అంటే పెట్టేశాను, కానీ అస్సలు కుదురుగా అయితే ఉండేవారు కాదనమాట. ఆ భోగిపళ్ళు ఉంటాయి కదా, అవి కూడా తినేసారనమాట మా పిల్లలు. అవి తినొచ్చు, తినకూడదు అంటారు, దిష్టి తీసి ఇవన్నీ తినకూడదు. కాకపోతే మా పిల్లలు ఏం చేస్తాం, తినేసేవారు అనమాట.
చాలా అంటే చాలా ఎంజాయ్గా అయ్యి అయ్యింది. కాకపోతే కాస్త డిస్టర్బెన్స్గా అనిపించింది అనమాట. ఆ పళ్ళు అవి తినకూడదు కదా, చెరుగడ్డలు అవిని మా పిల్లలు దిష్టి తీసినవి కూడా తినేసారనమాట. అది ఏం చేస్తాం ఇంకా మనం ఏం చేయలేము, చిన్నపిల్లలు అంటే అలాగే ఉంటుంది. ఒకడినైతే కాసుకోగలం కదా, నలుగురు ఒకే నాటి కూతురు అనమాట. ఒకళ్ళు తప్పించి ఒకళ్ళి అంటే నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. అక్కడ మా చెల్లి మిగతా వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు ఫోటోలు వీడియోలు తీయడంలో నిమగ్నం అయిపోయారు అనమాట. వాళ్ళు కదురుగా అయితే ఒక్క దగ్గర కూడా కూర్చోలేదు. ఏదో మేము మేము ఏదో చేస్తున్నాం, మా పని మేము చేసుకుంటున్నాంలే అన్నట్టు వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉండేవారు అనమాట. I hope నేను తీసాను వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మా పిల్లలు చాలా క్యూట్గా ఉన్నారు కదా, అల్లే అంతే అల్లరి కూడా చేస్తూ ఉంటారనమాట. అస్సలు నా ముగ్గురిని తీసుకొని బయటకు ఎక్కడికైనా వెళ్ళాలంటే నాకు చాలా ఇబ్బందిగా అయిపోద్ది. నా వెనకాల కంపల్సరీగా ఎవరో ఒకరు ఉంటేనే కానీ నేను ముగ్గురిని అయితే తీసుకెళ్ళను ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.